Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Nandyal జిల్లా గోస్పాడు మండలం దిబ్బగుంట్ల గ్రామంలో ఈరోజు శ్రీ శ్రీ వీరభద్ర స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. KRBR bulls Kunduru Rambhupal Reddy గారు, గుబ్రమణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. వారి జత ఈరోజు ఈ దిబ్బగుంట్ల గ్రామానికి రావడం జరిగిందండి. బోడిగిత్త నల్లమల టైగర్ అండి. ఫ్రెండ్స్, ఈ గ్రామాన ఈరోజు ఈ సీనియర్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ ఊరు పేరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దిబ్బగుంట్ల గ్రామం, నంద్యాల జిల్లా అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు. బోడిగిత్త అండి, నల్లమల టైగర్. ఈ గిత్తేనండి పావులూరు వీరస్వామి చౌదరి దగ్గర అక్షరాల పదహారు లక్షలకు కొనుగోలు చేయడం జరిగిందండి.